జాతీయ రాజకీయాల్లో chandrababu నాయుడుకు ప్రాధాన్యత పెరగడంతో తెలంగాణ TDP నేతలలో జోష్ పెరిగింది. రాబోయే రోజుల్లో తెలంగాణలో తెలుగుదేశం పార్టీ రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తుందని కేడర్కి chandrababu భరోసా ఇచ్చారు. తెలంగాణ TDP లో పార్టీ అధినేత ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పర్యటన కొత్త ఉత్సాహాన్నిచ్చింది. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వేలాది మంది అభిమానులు హైదరాబాద్ బంజారాహిల్స్లోని ఎన్టీఆర్ భవన్కి వెల్లువల వచ్చారు. రెండు రాష్ట్రాలు విడిపోయినా ఒక్కటిగానే ఉండాలని ఆకాంక్షించారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అభివృద్ధి చెందాలన్నదే తమ సంకల్పమని chandrababu అన్నారు. TDP కార్యకర్తలు, నేతల్ని చూసిన chandrababuలో నూతన ఉత్తేజం కనిపించింది. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో తెలంగాణ తెలుగుదేశం పార్టీ శ్రేణులతో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల్లో పరోక్షంగా పనిచేసి విజయం కోసం కృషి చేసిన కేడర్ అందరికీ అభినందనలు తెలియజేశారు. తెలుగు రాష్ట్రాల సమస్యల పరిష్కారం దిశగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో చర్చలు సాగాయని వెల్లడించారు. ఈ ఎన్నికల్లో కూటమి గెలవకపోతే మరింత నష్టపోయేదని వ్యాఖ్యానించారు. తెలుగు జాతి కోసం తెలుగుదేశం పార్టీ స్థాపించిన తీరు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ అభివృద్ధికి చేసిన కృషిని chandrababu గుర్తు చేసుకున్నారు. తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్లో తాను చేసిన అభివృద్ధిని అన్ని ప్రభుత్వాలు కొనసాగించడాన్ని అభినందించారు.
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, మళ్ళా అభివృద్ధిని ముందుకు తీసుకుపోతున్నారు. అందుకే నేను నిన్న కూడా నేను ముఖ్యమంత్రి అవుతానే నేనే లెటర్ రాశాను రేవంత్ రెడ్డి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి. రెండు రాష్ట్రాల మధ్య కొన్ని సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యల్ని పరిష్కారం చేద్దాం, నేను వచ్చి మిమ్మల్ని కలుస్తానని నేనే చొరవ తీసుకున్నాను. దానికి తెలంగాణ ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించారు. అందుకు ఈ సభ ద్వారా కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఉనికే లేదన్న వారికి ఆదివారం హైదరాబాద్లో వెల్లువల వచ్చిన తెలుగుదేశం కార్యకర్తలు, నేతలే నిదర్శనమన్నారు chandrababu. స్కిల్ డెవలప్మెంట్ కేసులో తనను అరెస్టు చేసినప్పుడు హైదరాబాద్ సహా ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు చూపించిన మద్దతు మర్చిపోలేనని సీఎం chandrababu తెలిపారు. తాను చేసిన అభివృద్ధి వల్ల తనను తెలుగు ప్రజలు గుర్తుపెట్టుకున్నారని చెప్పారు. తన అరెస్టు, ఎన్నికల సమయంలో అండగా నిలిచిన తెలంగాణ TDP కేడర్కు మనస్ఫూర్తిగా chandrababu ధన్యవాదాలు తెలిపారు. తెలుగు జాతి అంతా ఒకటేనని, రెండు రాష్ట్రాలు విడిపోయినా ఒకటిగానే ఉండాలని ఆకాంక్షించారు. ఏపీ, తెలంగాణ తనకు రెండు కళ్ళు లాంటివని తెలిపారు. తెలంగాణ గడ్డపై పుట్టిన తెలుగుదేశం పార్టీ భవిష్యత్తులోనూ కొనసాగుతుందని ప్రకటించారు. చదువుకున్న వారికి, యువతకు పార్టీ నాయకత్వ బాధ్యతలను అప్పగిస్తామని తెలిపారు. తెలంగాణ గడ్డపై TDPకి పూర్వ వైభవం రావడం ఖాయమన్నారు.
నన్ను జైల్లో పెట్టారు ఏ కారణం లేకుండా. కానీ ఆ రోజు హైదరాబాద్ లో మీరు చూపించిన చొరవ నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను.
ఇప్రో సెంటర్లో కానీ అదే మాదిరిగా గచ్చిబౌలిలో మీటింగ్ పెడితే రెచ్చిపోయిన ఉత్సాహంతో నాయకులు లేకపోయినా మేమే నాయకులని చెప్పి లక్షల మంది వచ్చారంటే అది నా జీవితంలో ఎప్పుడూ మర్చిపో. జైల్లో ఉండి చూసి నేను చేసిన పనికి, నేను చేసిన అభివృద్ధి గుర్తుపెట్టుకుని నాకు సంఘీభావాన్ని తెలియజేశారంటే ఆ రోజే నేను అనుకున్నా నా జన్మ చరితార్థకమని.
రెండు రాష్ట్రాలు గొడవలు పెట్టుకోవాలని కొంతమంది కోరుకుంటున్నారని, వాళ్ల ధోరణి మారాలని చురకలంటించారు. గడిచిన 5 ఏళ్లు భూతం పాలించిందని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ నేతలపై పరోక్షంగా విమర్శలు చేశారు. జై బాబు, జై జై బాబు, జై తెలుగుదేశం నినాదాలతో భాగ్యనగరం హోరెత్తింది. తెలుగుదేశం పార్టీ జెండాలు, హోర్డింగ్లు, ఫ్లెక్సీలతో హైదరాబాద్ పసుపుమయంగా మారింది. తెలంగాణ సంస్కృతి ప్రతిబింబించే బోనాలతో మహిళలు సాదర స్వాగతం పలికారు. తెలంగాణలో ఎలా విస్తరించాలి, రాష్ట్ర అధ్యక్షుడిగా ఎవరిని ఎంపిక చేయాలి అనే అంశాలపై ముఖ్య నేతలతో chandrababu సమావేశమై చర్చించారు. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి. Congress, బీఆర్ఎస్, బీజేపీతో పాటు TDP కూడా పోటీ చేయాలని భావిస్తోంది.